పర్ణిక మనసులో ఏదో భయం ఆవరించింది. తన గతం తాలూకు నీలి నీడలు మనసులో దాచుకుని ఎవరి దృష్టిలో పడకుండా తనదైన జీవితాన్ని గడుపుతూ ఉంది. స్వప్నతో తప్పించి వేరే ఎవ్వరితోనూ తను మాట్లాడదు. Hi guys, Bhavani Bhavi's locked heart ఈరోజు ఎపిసోడ్ ఎయిట్లో ఏం జరగబోతుందో చూసేద్దామా? పర్ణిక మొదట స్వప్నతో కూడా పొడి పొడిగా మాట్లాడుతూ ఉండేది. చిరుగాలిలా తన జీవితంలోకి చెప్పా పెట్టకుండా చుట్టేసింది స్వప్న. ఇప్పుడు ఇతను వచ్చి ప్రత్యేకంగా తనతో మాత్రమే ఎందుకు మాట్లాడాడు? అందరి దృష్టిలో పడేలా ఎందుకు చేశాడు నన్ను అని ఎన్నో ప్రశ్నలు తన మనసులో తనని కుదురుగా లేకుండా చేస్తున్నాయి. కళ్ళజోడు లేక స్క్రీన్ ఎక్కువసేపు చూడలేక కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి పర్ణికకి. తన కళ్ళను తుడుచుకుంటూ, అబ్బా ఇతనికి నేనే దొరికానా? నా స్పెట్స్ ఇప్పుడు ఎలా తెచ్చుకోవటం అని, అవి ఎందుకు ఆయనకి కూడా తను లోపలికి తీసుకుని వెళ్ళాడు నా స్పెట్స్ని అని లోపల తిట్టుకుంటూ ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్తే అందరూ ఇంకా ఎక్కువగా ఏదేదో వాగుతారేమో నా గురించి. ఒకవేళ వెళ్ళకపోతే వర్క్ నాకు ముందుకు వెళ్ళదు. అబ్బా ఏంటి నాకు ఈ బాధ అని లోపల లోపలే తను వాపోతూ తన చున్నీతోటి తన కళ్ళని అద్దుకుంటూ కారుతున్న నీటిని తుడుచుకుంటూ ఉంది. అప్పుడే పరి అని పిలిచింది స్వప్న చిన్నగా తన దగ్గరికి వచ్చి. పర్ణిక స్వప్న వైపు తిరిగి చూసింది. ఏంటి ఆలోచిస్తున్నావు, బాస్ గురించా అని తన మనసులోదేదో తెలుసుకున్నట్లుగా స్వప్న పర్ణికని గుచ్చి గుచ్చి చూస్తూ అడిగింది. పర్ణిక ఆయన గురించి కాదు, ఆయన తీసుకువెళ్ళిన నా కళ్ళజోడు గురించి ఆలోచిస్తున్నాను అన్నది స్నేహ స్వప్న అడిగిన మాటలకి అర్థం తెలుసుకొని. వెదవ కళ్ళజోడు పోతే పోయింది, ఆయన అన్నట్టు నువ్వు వాటిని పెట్టుకోకిక అన్నది స్వప్న. పెట్టుకోకుండా తడుముకుంటూ తిరగమంటావా ఏంటి అని కొంచెం చిరాకు పడింది. కాంటాక్ట్స్ లెన్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టుకో అని స్వప్న చెప్పగానే, హా చాలా ఖర్చవుతుంది, అయినా నాకు అవి ఇష్టం లేదు, ఇవే నాకు నచ్చాయి అన్నది పర్ణిక. నీకు చెప్పలేనే బాబు, వాటిని కొంచెం పక్కన పెట్టి నాకొకటి చెప్పు అని స్వప్న ఎంతో ఆరాటంగా అడిగింది. పర్ణికకి అర్థం కాక, ఏంటి, ఏం చెప్పాలి నేను నీకు అని అడిగింది. నిజంగా నీకు మన బాస్ ఎవరో తెలియదా అని ఏదో అనుమానంగా తనకి తెలుసుకోవాలన్న క్యూరియాసిటీతోటి స్వప్న తన కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. తెలియదు అని ముభావంగా సమాధానం చెప్పింది పర్ణిక.
పోన్లే, ముందు తెలియకపోయినా ఇప్పుడు తెలుసుకుందాం. నిన్న క్యాజువల్ వేర్లోనే సూపర్ ఉన్నాడు అని అనుకున్నాం కదా, ఈరోజు ఫుల్ ఫార్మల్ వేర్లో ఇంకా ముద్దొచ్చేస్తున్నాడే, అందుకే మన ఆఫీస్ మంకీస్ అలా గెంతులు వేస్తున్నాయి అని స్వప్న ఏదో ఊహాలోకంలో విహరిస్తున్నట్లుగా ఫీల్ అయిపోతూ చెప్పింది. ఛీ నోర్ముయ్, అతనికి పెళ్ళయ్యి పాప ఉంది చూసావు కదా అని పర్ణిక స్వప్నని హెచ్చరించింది. ఉందిలే ఉందిలే, నాకు తెలుసు. అయినా ఇప్పుడు నేనేమైనా అతన్ని పెళ్లి చేసుకుంటాను అంటున్నానా ఏంటి? ఏదో ఇదో ఆనందం, చందమామని చూస్తే ఆనందిస్తాం కదా, అది అందదు అని బాధపడుతూ కూర్చుంటామా ఏంటి? ఇది కూడా అలాంటిదే అన్నది స్వప్న క్యాజువల్గా మాట్లాడుతున్నట్లుగా భుజాలు ఎగరేస్తూ. తల్లి, నీ ఫిలాసఫీ నాకు అర్థం అవ్వదు, నాకు సరిగా స్క్రీన్ కనిపించక వర్క్ చేయలేకపోతున్నా. ఆ మేనేజర్ వచ్చాడు అంతా తకిట తదిమి అని నాట్యం చేస్తాడు నా నెత్తిపైన, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తుంటే నువ్వు ఒకదానివి, నువ్వేమో ఏదేదో చెప్తూ వాగుతూ ఉన్నావు అని పర్ణిక తనతోటి కొంచెం చిరాకుగా మాట్లాడింది. నువ్వు లేగు, నీ వర్క్ నేను చేసి పెడతా అని పర్ణిక ప్లేస్లోకి వచ్చి ఫాస్ట్గా ఒక గంటలో వర్క్ పూర్తి చేసేసింది స్వప్న. లంచ్ టైం అయిపోయింది. అందరూ క్యాంటీన్కి వెళ్లారు. స్వప్న వర్క్ పూర్తి చేసి వెళ్దాందా, ఆకలి వేస్తుంది నాకు కూడా అని లేచింది. స్వప్న, నువ్వు ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నా ఉన్నావంటే నేను అలా వెళ్ళి ఇలా స్పెట్స్ తెచ్చుకుంటాను అని పర్ణిక చెప్పగానే తిన్నాక తెచ్చుకుందాం లేవే అన్నది. నో నో నో, అందరూ ఉన్నప్పుడు కాదు, ఇప్పుడు ఆఫీస్లో ఎవరు లేరు కదా, ఇప్పుడు వెళ్తాను, ఎవరు చూసినా రకరకాల గాసిప్స్ వస్తాయి, నేను తన రూంలోకి వెళ్తే అన్నది. సరే సరే అయితే సరే తొందరగా వెళ్ళి రాపో అని స్వప్న అన్నది. పర్ణిక వెంటనే ఇక సీఈఓ క్యాబిన్ ముందుకు వెళ్ళింది. గుండె తనది వేగంగా కొట్టుకుంటుంది. గట్టిగా ఒకసారి ఊపిరి పీల్చుకుంది. డోర్ నాక్ చేసింది. డోర్ తీసుకుని మేనేజర్ వచ్చాడు. పర్ణిక గతుక్కుమంది. నువ్వేంటిక్కడా అని పర్ణికను చూసి అడిగాడు. అది సార్, నా నా సీఈఓ ఆయన కళ్ళజోడు అని ఏంటేంటో చెప్పబోతుంది. ఏంటి అని ఆయన అడిగాడు. సారీ సార్, నా కళ్ళజోడు సార్ దగ్గర ఉంది అని నెమ్మదిగా అడిగింది. అతను కొంచెం ముఖం చిట్లించి లోపలికి వెళ్ళిపోయాడు. అమ్మయ్యా, వీడు తెచ్చిస్తే బాగుండు, మళ్ళీ అతనికి ఎదురుపడాలి, లేదంటే అంటే భయంగా అనిపిస్తుంది అని లోపల అనుకుంది. రెండు నిమిషాల తర్వాత మేనేజర్ బయటికి వచ్చి, సార్ నిన్ను లోపలికి రమ్మంటున్నారు అని ఆమెని అదోలా చూస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. వీడికి ఏమైంది ఇప్పుడు అలా చూస్తూ ఉంటూ వెళ్ళిపోయాడు అని మనసులో నెమ్మదిగా అనుకుని మెల్లగా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి అడుగుపెట్టింది పర్ణిక.
ఆఫీస్ ఛాంబర్లో ఎవరూ లేరు. కరణ్ సీఈఓ అని రాసి ఉంది అక్కడ. దాని పక్కనే కళ్ళజోడు కూడా ఉంది. దాన్ని తీసుకుని వెళ్ళిపోతే అని ఆలోచన ఒక్కసారి పర్ణికకి వచ్చింది. రెండు అడుగుల్లో టేబుల్ దగ్గరికి వేసింది. అటు ఇటు చూసి వాటిని పట్టుకోటానికి చేతిని చాచింది. అంతలో చేతులు తుడుచుకుంటూ వచ్చాడు అతను. అతను చూడగానే గతుక్కుమంది. సరిగా నుంచుంది, ఏమీ తెలియనట్లుగా. తను వచ్చి తన చైర్లో కూర్చొని ఆమెనే తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. అతని చూపులు నుదుట చెమట పట్టింది ఆమెకి. గొంతు పెగిల్చుకొని, సార్ నా స్పెట్స్ ఇస్తే నేను వెళ్ళిపోతాను అని ఏదో వచ్చి రాని మాటలు మాట్లాడుతున్నట్టుగా అన్నది. ఇవ్వను అని సీరియస్గా చెప్పాడు కరణ్. పర్ణిక ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. కొంచెం కూడా కోపం కూడా వచ్చింది తనకి. చూడండి సార్, అవి మీకు ఉపయోగపడవు, నాకు వాటి అవసరం చాలా ఉంది అన్నది. నాకు అవసరం లేకపోయినా ఇవ్వను, ఒకవేళ అవి నీకు కావాలి అంటే ఒక పని చెయ్యాలి నువ్వు అన్నాడు తను. ఏంటి ఆ పని అని అయోమయంగా అడిగింది పర్ణిక. నువ్విప్పుడు నాతో లంచ్ చేయాలి అన్నాడు. తనకి ఒక్కసారిగా షాక్ అనిపించింది. నేనెందుకు మీతో లంచ్ చేయాలి అని అడిగింది. నాకు ఒంటరిగా తినటం ఇష్టం ఉండదు కాబట్టి అన్నాడు అతను. చూడండి, మీరు నా బాస్ అని మీరు ఏది అడిగితే అది చెయ్యాలి అని రూల్ లేదు, నేను మీతో లంచ్ చెయ్యను అన్నది. అని ఇక స్పెట్స్ కూడా వద్దనుకుని వెనక్కి తిరిగింది. ఇప్పుడు ఇవ్వకపోయినా రేపైనా ఇస్తారుగా, వాటిని ఆయనేం చేసుకుంటారు అని మనసులో అనుకుంది తను. అయితే ఇవి అవసరం లేదా, సరే వీటిని విరిచేస్తానిప్పుడే అన్నాడు కరణ్. పర్ణికకి కోపంగా వెంటనే వెనక్కి తిరిగి, మీకు బుద్ధి లేదు, డబ్బులున్నాయి కనుక మీకు వాటి విలువ తెలియటం లేదు. పది రూపాయలు సంపాదించడం ఎంత కష్టమో మీకేం తెలుసు, వస్తువులు పాడు చేయటం మీకు సరదాగా ఉంది అని, అవి కొనాలి అంటే మాలాంటి వాళ్ళకి ఎంత కష్టపడాల్సి వస్తుంది మీకు తెలియదు అని అన్నది కొంచెం చిరాకుగా. ఎస్, నాకు తెలియదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక్కటే మాట, నీకు ఇవి కావాలా లేదా వద్దా అని అడిగాడు సూటిగా. వద్దు అని ఎలా అనగలదు? ఇప్పుడు మళ్ళీ కొత్తవి కొనుక్కోవాలి అంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టాలి. దీర్ఘంగా ఊపిరి పీల్చుకుంటూ బయటికి వదిలింది. నా ఫ్రెండ్ వెయిట్ చేస్తూ ఉంది బయట, నేను తనకి చెప్పి వస్తాను అని నెమ్మదిగా అన్నది. అవసరం లేదు, మేనేజర్తో చెప్పాను, తనకి చెప్ తనకి చెప్పేయమని అన్నాడు కరణ్. మూతి బిగించి రోషంగా అతని వంక చూసింది పర్ణిక. చూసింది చాలు, లోపలికి వెళ్ళి వడ్డించు, నాకు ఆకలి వేస్తుంది అన్నాడు తను. లోపల కోపంతో రగిలిపోతున్నా కంట్రోల్ చేసుకుని లోపలికి వెళ్ళింది. ప్లేట్స్లలో ఫుడ్ వడ్డించింది.
అతను వచ్చి అక్కడ కూర్చున్నాడు. నువ్వు కూడా కూర్చొని తిను అని స్పూన్తో తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు. నన్ను ఎందుకు పిలిచానా అని బాధపడాలి నువ్వు అని లోపల తిట్టుకుంటూ ప్లేట్లో ఫుడ్డు నీ చేతితో ఎలా అంటే అలా గట్టిగా పిసికేసి పెద్ద పెద్ద ముద్దలు కుక్కుకుంటూ తింటుంది. సౌండ్ వచ్చేలాగా నములుతూ ఆఖరికి వేలు శుభ్రంగా నాకి బ్రేవుమని తేంచింది. కరణ్ మాత్రం నీటిగా తింటూ నాప్కిన్తో పెదవులు అడ్డుకొని లేచి అతి మామూలుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆమె వింత ప్రవర్తనకి కొంచెం కూడా రెస్పాండ్ అవ్వకుండా. అతని ముఖంలో కొంచెం కూడా అసహ్యం కానీ చిరాకు కానీ కనిపించడం లేదు ఆమెకి. టేబుల్ అంతా క్లీన్ చేసేసి కరణ్ దగ్గరికి నడిచింది. ఎందుకో తన ప్రవర్తన తనకే సిగ్గుగా అనిపించింది. ఎందుకు నేను అలా చిన్నపిల్లలా బిహేవ్ చేసేశాను ఇతని దగ్గర అని మనసులో అనుకుంటూ ఒక పక్కగా నుంచుంది. ఇలా రా అని ఆమెను పిలిచాడు అతను. అతనికి కొంచెం దగ్గరగా వెళ్ళింది తను. ఇంకొంచెం దగ్గరికి అన్నాడు. పర్ణిక ఇంకాస్త దగ్గరగా వెళ్ళింది. కొంచెం వంగు అని కరణ్ అన్నాడు. హా ఏంటి అని అర్థం కానట్లు అడిగింది. కొంచెం వంగు అని అరిచాడు. పర్ణిక ఇక చేసేదేమీ లేక ముందుకు వంగింది. ఎందుకు అర్థం కాక ముఖం ప్రశ్నార్థకంగా పెట్టింది. టేబుల్పై ఉన్న టిష్యూ తీసుకుని ఆమె గడ్డాన్ని గట్టిగా పట్టుకుని ఒక చేత్తో మరో చేత్తో ఆమె పెదవుల పక్కన అంటిన పెరుగు మరక తుడుస్తూ, తినటమే రాదు అనుకున్నా, క్లీనింగ్ కూడా రాదా తమరికి అని అన్నాడు. అతను చేస్తున్న దానికి ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. గబుక్కున అతనికి దూరంగా జరిగి నేను క్లీన్ చేసుకుంటాను అని టిష్యూ తీసుకుని తుడిచింది. ఇందాకటి దానికే ఏదోలా ఉంటే ఇప్పుడు జరిగిన దానికి ముఖం ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కావటం లేదు ఆమెకి. ఇతని ముందుకు ఇతని ముందు ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అని లోపల ఫీల్ అయిపోతూ ఉంది. ఆలోచనలో ఉన్న ఆమెను చిటిక వేసి పిలిచాడు కళ్ళజోడు ముందుకు జరిపి, రేపు కూడా లంచ్ నాతోనే అని అన్నాడు. విసురుగా కళ్ళజోడు తీసుకుని అది కలలో జరుగుతుంది అని విసురుగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళాక కళ్ళు మూసుకుని చాలాసేపు నవ్వుకున్నాడు కరణ్. ఆమె కోపం చిన్నపిల్లలాగా పట్టుదల పంతం అన్నీ గుర్తుకు వచ్చి మనసారా నవ్వుకున్నాడు. ప్రేరణ గుర్తుకు వచ్చింది అతనికి. ఇద్దరికీ ఇద్దరు సరిపోతారు అని అనుకుంటాడు. కాని అంతలోనే ఏదో భయం అతని మనసులో అతని ముఖంపై చిరునవ్వుని మాయం చేసేసింది. కరణ్ క్యాబిన్ నుండి బయటికి వచ్చి వచ్చింది పర్ణిక. ఎప్పుడు వచ్చిందో తాయారు బాస్ క్యాబిన్ నుండి వచ్చిన ఆమెను చూసి షాక్ అయిపోయింది. తాయారును చూడగానే ముఖం మాడిపోయింది పర్ణికకి. అబ్బా, పడక పడక దీనికంట్లోనే పడ్డానా అని మనసులో అనుకొని ఇక ఏమీ మాట్లాడకుండా మౌనంగా తన ప్లేస్కి వెళ్ళి కూర్చుంది. స్నేహ వచ్చి బాక్స్ పక్కన పెట్టేసి పర్ణిక దగ్గరగా చైర్ లాక్కుంది. హాయ్ గైస్, ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది.
మీకు ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. కరణ్ ఆ ఆఫీస్లో ఎవరితో మాట్లాడకుండా పర్ణిక ఒక్కదాన్నే ఎందుకు రమ్మంటున్నాడు? తనతో భోజనం చేయాలని ఎందుకు అనుకున్నాడు? ఇదంతా నెక్స్ట్ ఎపిసోడ్లో చూసేద్దాం. అంతవరకు వెయిట్ చేస్తూ ఉంటారు కదా. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను. Thank you guys. Next ఎపిసోడ్లో తిరిగి కలుద్దాం. బాయ్.